రాజా రాజా సిరితొండ యువరాజో యువరాజా ఇవాళ కడి ఏడు వేడలకు భార్య శుక్లవతి వేడికి ఏరుకుల్లడి సిరితొండ. మరి సిరితొండ మహారాజు ఓ బామ శుక్లవతి ఓ బామ శుక్లవతి ఎప్పుడైతే పిలిచిండో పిలిచినప్పుడే శుక్లవతి వరకల్లా చూసినాది.
మరి అడవంటి పొన్నాడు రోజుల్లో ఉన్నది అమ్మవారి దేవి శుక్లవతి దేవైనా. నా నాదుడు కత్తిరు బంధు పెట్టి పొన్నాడు రోజుల్లో ఏరవచ్చారా? మరి నాదుడు ఏడు కోరి ఏడు కోరి రోజుల్లో నింపుకుంటారా అని అమ్మవారి దేవి శుక్లవతి వారు పట్టుకుంది, చెబుతాడు ఉత్కాలు పట్టుకున్నదమ్మా. నాగమలే దారిలో నాగమలే దారిలో గుణకొండ శుక్లవతి తల్లి ఎల్లేనా నాగమ్మ దారిలో నాగమలే దారిలో నాగమలే దారిలో నాగమలే దారిలో నాగమలే దారిలో నాగమలే దారిలో నాగమలే దారిలో బయలు బంటులకు చేరా వచ్చేనా నాగమలే నాగమలే దారిలో నాగమలే దారిలో మరి శుక్రవారి ఏమంటా ఉన్నది నాగమలే నాగమలే దారిలో నాగమలే దారిలో నాలుగు ఏడుకుంటా ఉన్నది తల్లి నాగమలే నాగమలే దారిలో నాగమలే దారిలో ఎర్రగల నాగమలే దారిలో. అయ్యయ్య ఓ సిరితొండ రాజా అయ్యా బంగారు లోగిల నింపుకున్నది ప్రాణనాథుని.
మరి అమ్మవారి శుక్లవతి కలిగిన ఎప్పుడైతే ఏడుకోరి ఎదుర్కోరి ఉన్నది. మరి రాజా సిరితొండ మహారాజు కడి ఏడు వేడలకు వచ్చిండు. మరి కొడుకు వేడికి వచ్చిండు భగవంతా. ఈ కొడుకు గురుగారి చేతులు పట్టుకుంటాడే. నాయ రాబండు రారా నా ముఖ్యమా. మరి రాజరాజ సిరితొండ ఓటులో వేసుకొని కొడుకా మరి కలిగిన బాలవీరుడు రావయ్యా.
అయ్యా నాదా ఓ సిరితొండ మహారాజా, మరి మన కొడుకు చూడబోతే మరి అటువంటి ఒక్క నెల వెళ్ళింది, అటువంటి ఒక్క రోజు వెళ్ళింది, రెండు రోజులు వెళ్ళింది అయ్యా. మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినది. అయ్యయ్యో నాదా సిరితొండ, మన కొడుకు పేర్లు పెట్టాలి. మరి తల్లిదండ్రి గండాను పుట్టిన, మేనమామ గండాను పుట్టిన, పట్టమ గండాను పుట్టిన, పల్లె గండాను పుట్టిన, కాశీరాజ గండాను పుట్టిండా, ఉట్లా గడియలు పుట్టిండా, బ్రాహ్మణుల వినిపించి ఏదంతాలు చూపించి అటువంటి కొడుకు పేరు పెట్టావాలి ఓ నాదా, కొడుకు పేరు పెట్టావాలి ఓ రాజా. అయ్యయ్యా సిరితొండ ప్రాణనాదా, మన కొడుకు మించిన భాగ్యం లేదు, ధనం లేదు, దాస్యకం లేదయ్యా.
రామ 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 రామ
నాదా నాదా ఓ
ఓ రాధా
మన కొడుకుని మించిన భాగ్యం లేదు, దైవం లేదు, డబ్బు దాస్యకం ఏమి లేదయ్యా.
నయ్యా ఓ రాధా ఓ బాబా మరి శుక్లవతి దేవి మరి మరి కొడుకులు లేరమ్మో, నాకు మరి మరి బిడ్డలు లేరయ్యా. నువ్వు అన్నది ఎక్కువనా నేను చేసింది తక్కువ అన్నాడు మరి సిరితొండ మహారాజా. మరి చేతికి లగలిగలే మంత్రులు మరి పిలిచిండు. వారి మంత్రులారా, మరి నాకు మరి మరి కొడుకులు లేరు కనుక మరి మరి బిడ్డ లేరు. నా కొడుకు కనుక లేక లేక ఒక్కడే మరి సుక్కల జన్మలు చదువు ఇక నా కొడుకు పేరు మీద నా కొడుకు పేరు మీద పట్టు బ్రాహ్మణుల ఏదో ముద్దలు వినిపించి కలిగిన వేదంతాలు చూసి నా కొడుకు నా కొడుకు పేరు పెట్టవాలే. ఎవరంటే ఉన్నాడు సిరితండ్రి సిరితండ. ఓరి మంత్రులార పోరో గడియ రానో గడియ కనుకనే విప్లాపురి పట్నం పోవాలి, పట్టు బ్రాహ్మణుల ఏదో ముద్దల విధి తీసుకొని రావాలి అన్నప్పుడే మరి రాజవర్య చెప్పాగరే, ఓ రాజా మరి సిరితొండ మహారాజా, నువ్వు చెప్పినట్ట మేము తీసుకురాము ఎంతరయ్యా. మరి అక్కడ కలిగిన ఒక్కరు గారు ఇద్దరు గారు ఏడు ఏడు పద్నాలుగు మంది కలిగిన మంత్రులు బయలుదేరిర్రు. అయ్యా రాజభటులు బయలుదేరిరారు. రామల్లా రామ ఈడుగోగ దగ్గరొస్తరే, ఈడుగోగ దగ్గరాలు యాడికొస్తా ఉన్నారేమి? ఈ ప్రభురి దారి పట్టినారు గా రాజా పడులే ఈడుగోగ దగ్గరొస్తారమ్మా. ఇప్పపూరి పడ్డారమ్ము రాజభటులు ఏరవచ్చిరి. ఈ అమ్మారు ఏమనంటే ఉల్లరే పడులు అయ్యరాయి. ఆ రాజభటులు కలిగిన వచ్చిరి మరి ఆడుకుంటూ పాడుకుంటూ మరి ఇప్లాపురి పట్లం ఏరవచ్చిరి. ఇవాళ పట్టు బ్రహ్మల వేడికొచ్చిరి. మరి ఆయోగ మందరి ఉన్నాయమ్మా. మరి రాజభటు బ్రాహ్మణుల వాడకొచ్చురు. ఓ బ్రాహ్మణ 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 అని ఎప్పుడైతే పిలిపిలి పిలిచిర్రో మరి అక్కడ కలిగిన పట్టు బ్రాహ్మణులు ఏదో మృతులు కన్నా చూసినారు. అయ్యా మరి రాజభటులారా, మరి మీరు ఏ ఊరు ఉన్నది, మరి ఏ పల్లె ఉన్నది, మిమ్మల్ని కలిగిన ఎవరు పంపించినారు, మా తోడికి ఎవరయ్యా అన్నప్పుడే మరి రాజభటులు కలిగిన ఓ పట్టు బ్రాహ్మణులారా, మరి అక్కడ కలిగలేవి మరి ఏమన్నా ఉన్నది? మరి సిరితొండ మహారాజు కలిగలేవి, మరి సిరితొండ మహారాజు కలిగిన మేము మీ వేడికి తోలిచ్చిండు అయ్యా. సిరితొండ మహారాజు పేరు చెప్పరంగే పట్టు బ్రాహ్మణులు గడగడ వణికిండ్రు. అక్కడ కలిగలేవి సిరితొండ మహారాజు అంటే తక్కువోడు ఏమి కాదయ్యో, మరి కలిగలేమి ఏమనంటే ఉన్నది. మరి అక్కడ కలిగిన పట్టు బ్రాహ్మణులు ఏదమూర్తులు అక్కడ కలిగినేవి ఇప్పుడే సిరితొండ మహారాజుకి వెళ్ళిపోతామన్నారు. మరి ఒక్కరు గారు ఇద్దరు గారు ఏడేడు పద్నాలుగు మధ్య పట్టు బ్రాహ్మణులు కలిగి పాలనేతులు గడ్డలు పాలనేతులు కడుక్కోని అయ్యా పట్టిన బ్రాహ్మణులు బయలుదేరి బయలుదేరి పట్టిన బ్రాహ్మణులు బయలుదేరి బయలుదేరి ఇంటికి దగ్గర ఆడికొచ్చారు ఆడికొచ్చారు ఇంటికి దగ్గర ఆడికొచ్చారు ఆడికొచ్చారు. సిరితొండ బేటికొచ్చిరి బేటికొచ్చిరి ఈడికి దగ్గర ఆడికొచ్చిరి ఆడికొచ్చిరి. అయ్యా కచ్చిరి వేడికి రారవచ్చిరి రారవచ్చిరి.
మరి అటువంటి రాజా సిరితొండ మహారాజు బేడికి తీసుకొచ్చి అటువంటి పట్టు బ్రాహ్మణులు బ్రాహ్మణులు చేరవచ్చారు. వందనాలు అయ్యా పెద్దలారా, పట్టు బ్రాహ్మణులారా వందనాలు.
అయ్యా నిమ్మతంగా ఉండాలి, నిమ్మతంగా చల్లంగా వర్దిల్లాలి.
నిమ్మతంగా ఉండాలి. మరి అటువంటి మమ్మల్ని ఎందుకని వినిపించినవా అని అటువంటి సిరితొండ మహారాజు ఎవరికల్లా రాజరాజ సిరితొండ మహారాజు బ్రాహ్మణులు తీసుకొని పొన్నాల్లో ఎరవచ్చిరి. మరి నాకు లేక లేక అటువంటి ఎప్పుడైనా మరి కొడుకు జన్మించిండ ఎలా కొడుకు చూడబోతే మరి తల్లిదండ్రి గండాను పుట్టిన, మేనమామ గండాను పుట్టిన, పట్టణ గండాను పుట్టిండా, పల్లె గండాను పుట్టిండా, ఆశీర్వాదుల గండాను పుట్టిన గడియలు జన్మించిన కొడుకు పేరు పెట్టవాలే పెద్దలారా,
కొడుకు పేర్లు పెట్టవాలే పెట్టవాలే,
కొడుకు పేరు పెట్టవాలే పెద్దలారా,
కొడుకు పేర్లు పెట్టవాలే పెద్దలారా.
రాజావో బ్రాహ్మణులారా, అయ్యా పట్టు బ్రాహ్మణులారా నా కొడుకు పేరు పెట్టాలనయ్యా.
మరి అక్కడ కనుకనే భట్టు బ్రాహ్మణులు ఏదో మూర్తులు కనుకనేమి మరి శివకంచి పట్టము కనుకనే వేరు వచ్చినప్పుడే మరి అమ్మవారు శుక్లవతి దేవి దేవి మరి వచ్చేటి పట్టు బ్రాహ్మణుల ఏదో మూర్తుల కళ్ళదు చూసింది శుక్లవతి. మరి అక్కడ కనుకనేమి మరి తను వరి బిల్లు లేచింది, కూర్చుండే కుర్చీ బిడ్డ లేచింది. మరి జాడికి జమ్ముకాలు వారు వడ్డీ మరి అమ్మవారు శుక్లవతి అయ్యా కూర్చోటి బ్రాహ్మణ బ్రాహ్మణయ్యా అక్కడ కలిగిన కోమరి కలిగిన కూర్చోటి మరి ఆచోటి మరి కుర్చీ బిడ్డ లేచినప్పుడే అయ్యయ్యో బ్రాహ్మణయ్యా నా కొడుకు పేరు మీద కనుక వేదాంతాలు నా కొడుకు పేర్లు పెట్టవాలి అన్నప్పుడే పట్టు బ్రాహ్మణులు ఏదమూర్తులు ఏమంటారు? పాత పాత పంచాంగాల కనుకలు గట్టలు కనుక పాలనతలు ఆడుకొని మరి చూసినప్పుడు అమ్మ మరి శుక్లవతి నీ కొడుకు కనుకనే వాడగండాను పుట్టేది, పల్లెగండాను పుట్టలేదు, మీరమాల గండాలు పుట్టలేదు, కాగితాల గండాలు పుట్టలేదే, మరి ఎవరంటే ఉన్నారే ఆ పట్టు బ్రాహ్మణాయమ్మా ఇవాళ మా శివుని పేరు మీద పుట్టిండు కాబట్టి నీ కొడుకు నీ కొడుకు సిరియాలా భక్త సిరియాలా,
అయ్యా భక్త శ్రీయారుడంట పేరు పెట్టిరి.
నీ కొడుకు సిరియాలా భక్త
అయ్యా భక్త శ్రీయారుడంట పేరు పెట్టి
ఇవాళ కనుక శివుని పేరు మీద పుట్టాడు కాబట్టి భక్త సిరియాలంట పేరు పెట్టినారు. ఎవరి మాటలు అంటారమ్మా రామ రామ. ఇక బ్రాహ్మణ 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 బ్రాహ్మణయ్యా. మరి అక్కడ కనుకనేమి ఎవర పేర్లతో ఎప్పుడైతే పెట్టిర్రో సిరితొండ మహారాజు కన్నా చూసిన వారు ఆరు ముత్యాలు కలిగినేమి వాళ్ళకు దాన ధర దాన గంగలు కట్టిండు. పట్టు బ్రాహ్మణులు ఏదో ముత్తులు మరి అక్క మరి వెళ్ళిపోని.
మరి అటువంటి భక్త శ్రీయారుడు అంట పేరు పెట్టిండ్రు. అటువంటి ఎప్పుడైనా మరి ఆ భక్త శ్రీయారు మీద ఇంకా ఎన్నో కథ కార్యక్రమం చాలా పెద్దగా ఉన్నది. మరి యాదగిరి గుట్ట అటువంటి ఆ గుట్ట మీద మరి జడల రామలింగేశ్వర స్వామి మరి వారు అటువంటి ఒగ్గు కథ అటువంటి ఒగ్గు శేఖరు బృందం గారైనా మంగళ మారి పాడారమ్మ మా రామలింగేశ్వరకు మంగళ రాజు వారమ్మ.
మంగళ వారి వారమ్మ మా నరసింహకి మంగళ రాత్రి వారమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా రామలింగయ్యకు మంగళ రాజుని వారమ్మ.
మంగళ వారి వారమ్మ మా రామలింగయ్యకు మంగళ రాత్రి వారమ్మ.
మంగళ మారి పాడారమ్మ నరసింహస్వామికి మంగళ రాజుని వారమ్మ.
మంగళ వారి వారమ్మ నరసింహస్వామికి మంగళ రాత్రి వారమ్మ.
అరిచేతుల ఒత్తి అయ్యారమ్మ నరసింహస్వామికి ఆవుల నెయ్యి అయ్యారమ్మ.
అరచేతుల భక్తులు అయ్యారమ్మ మా రామలింగయ్యకు మంగళ అయ్యారమ్మ.
రామివరి రామక్క పేట సత్తి సిద్దిపేట అడవిలోనమున్న అది బంగారు పేట మా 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 నరసింహకు ప్రేమ కలిగిన రామ సిలుక.
బంగారు
మంగళ మారి పాడారమ్మ మా రామలింగయ్యకు మంగళ రాత్రి వారమ్మ.
మంగళ వారి వాడారమ్మ మా రామలింగయ్యకు మంగళ రాత్రి వారమ్మ.
మంగళ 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 మాత శ్రీరామలింగేశ్వర స్వామికి శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామికి నమో నమో పార్వతి కోడి.
మరి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి అయిన మరి అండాలమ్మ దేవతనైనా యాదగిరిగుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి,
లక్ష్మీ నరసింహస్వామి
యాదగిరిగుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి
యాదగిరి గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి
గుట్ట మీద నిలిచినవయ్యా ఓ నరసింహ,
గుట్ట మీద నిలిచినవయ్యా ఓ నరసింహ.
గుట్ట మీద నిలిచినవయ్యా ఓ నరసింహ,
గుట్ట మీద నిలిచినవయ్యా ఓ నరసింహ.
గుట్ట మీద నీవయ్యా గుట్ట మీద మేమయ్యా,
గుట్ట కింద మేమయ్యా గుట్ట కింద మేమయ్యా
సంకాల పిల్లలు నెత్తిల మూటాలు,
సంగాల పిల్లలు నెత్తిన మూటాలు,
నీ దర్శనానికొత్తుమయ్యా ఓ నరసింహ,
నీ దర్శనాలు కత్తుమయ్యా ఓ నరసింహ,
దర్శనానికొత్తుమయ్యా ఓ నరసింహ.
దర్శనాన్ని కత్తుమయ్యా ఓ నరసింహ.
యాదగిరి గుట్ట మీద లక్ష్మీ నరసింహ స్వామి
యాదగిరి గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి
అండాల మను లగ్నమాడి లక్ష తొంభై ఏళ్ళాయే,
లగవాడి లక్ష తొంభై ఏళ్ళాయే,
అండాల మను లగ్నమాడి లక్ష తొంభై ఏళ్ళాయే.
అన్నాల మల్లగవాడి లక్ష తొంభై ఏళ్ళాయే.
ఊరూరు పేరు స్వామి ఓ నరసింహ,
ఊరూరు పేరణ స్వామి ఓ నరసింహ,
నీ సింహ రూపమయ్యా ఓ నరసింహ,
నీ సుమారి బాబయ్యా ఓ నరసింహ,
సింహ రూపమెత్తినవయ్యా ఓ నరసింహ.
సింహ రూపమెత్తినవయ్యా ఓ నరసింహ.
దాదా ఎల్లకాలం రేణుక ఎల్లమ్మ యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి అయిన నవం పార్వతీ పరమేశ్వరుల కోటి.
కోటి.